ఇప్పుడు మీరు విన్న కవిత సరికొత్త చెత్త అనే కవిత. ఈ కవిత గురించి ఎవరికైనా అర్థం కాని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం వివరిస్తున్నాను. చెట్టు కింద పడే ఆకులు చెత్త కాదు, ఎరువు. ఆటోమేటిక్గా అదే దానికి ఒక ఫర్టిలైజర్ లాగా ఉపయోగపడుతుంది. గాలికి ప్రయాణించే మట్టి దుమ్ము కాదు, జీవ వైవిధ్యానికి సొమ్ము. అంటే బయోడైవర్సిటీ. ఈ ప్రాంతంలో ఉండే మట్టి ఆ ప్రాంతంలోకి పోవడం, ఆ ప్రాంతంలో ఉండేది ఇంకో ప్రాంతంలోకి పోవడం, దీనివల్ల బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం పెరుగుతుంది. పచ్చదనంతో పరవశించే ప్రకృతికి ఏది వ్యర్థం కాదు. మన ప్లాస్టిక్ ఇలాంటివే ప్రకృతిలో వ్యర్థం, కానీ నేచర్ నుంచి వచ్చినది ఏది నేచర్కి యూజ్ లేకుండా పోదు. చనిపోయిన యానిమల్ అయినా, డ్రైడ్ లీఫ్ అయినా, ఒక రాయి అయినా, మట్టి అయినా ప్రతిదీ నేచర్లో భాగమే. సో పచ్చదనంతో పరవశించే ప్రకృతికి ఏది వ్యర్థం కాదు. కోతి సగం తిని పడేసిన పండు చెట్టు అవుతుంది, మీకు తెలుసు. గింజలు తింటున్నాయి, మా పొలంలో గింజలు జొన్న అంతా తింటున్నాయని రైతులు కూడా బాధపడుతుంటారు. కానీ అవి తిని రెట్ట ఆడనే వేస్తున్నాయి పొలంలోనే. అంటే మన మట్టికి ఎంతో సత్వనిస్తున్నాయి. చీమలు, ఎక్కడైనా చీమలు ఉంటే మీరు గమనించండి, మొత్తం క్లీన్ చేసేస్తాయి, ఏం ఉండనిది అక్కడ. అందుకే చీమలు లేని చోటు లేదు భూమి మీద, ఎక్కడికైనా పోండి చీమలు అయితే ఉంటాయి. కాబట్టి మనిషి రాకముందు వరకు భూమి మీద అసలు చెత్తనే లేదు. ప్రకృతి అంతా ప్రకృతి సిద్ధంగా నడిపిస్తూ క్లీన్గా ఉండింది. అప్పుడు వచ్చాడు మానవుడు, సరికొత్త చెత్త తెచ్చాడు. ఏం చెత్త తెచ్చినాడంటే మనం వాడే పరికరాలు అయితేనేమి, మనం వాడే ఈ సెల్ ఫోన్ అయితేనేమి, ప్లాస్టిక్ కవర్లు అయితేనేమి, బాటిల్ అయితేనేమి, కంప్యూటర్లు అయితేనేమి, మెడికల్ వేస్ట్ అయితేనేమి, ఇట్లా ఎన్నో చెత్త తెచ్చాడు. మనిషి మనుగడ మొదలుపెట్టి మెట్టు మెట్టు పైకి కట్టి ఎట్టి దానినైనా కొల్లగొట్టి, అంటే ఈ నేచర్ని కూడా ఏం పట్టించుకోకుండా అన్నిటినీ ప్రతి ఒక్కరం, ఒకరిని అనట్లేదు నేను కూడా ఇందులో భాగమే. ఈ హీనాచర్యలో మనుషులందరితో పాటు నేను కూడా భాగమే. మేడపై మేడ లేపి మనిషి మనసుకు గోడ కట్టాడు. ఇంత చేసి సాధించేందిరా అంటే, సాధించింది ఏంట్రా అంటే, వాడి మనసుకే వాడు గోడ కట్టుకున్నాడు, లోకాన్ని చూడకుండా, ప్రకృతిని ఆస్వాదించకుండా. ఇంటికి కాదు గోడ, మనసుకు కట్టుకున్నాడు. ఇంకా ఆ గోడ కట్టుకున్నాక ఏమైంది? గోడల మధ్య గాలి లేదు. గోడల మధ్య గాలి లేక, మోడర్న్ మెదడుకు కిటికీ లేక, మనసుకు గాలి లేదు, మెదడుకు కనీసం డిఫరెంట్గా ఆలోచిద్దామంటే కిటికీ కూడా లేకుండా చేసేసుకున్నాడు. ఇంకా ఈ మనసు అనే ఇంట్లో, మనం ఉండే ఇంట్లో మొత్తం అన్నిట్లో దుమ్ము పట్టింది బాగా.
ఇంకా ఊడిస్తే అంతా చేరి చెత్తబుట్టలో చేరింది. ఇల్లు అలగ్గానే పండగ కాదంటారు కదా, అట్లా ఇంట్లో చెత్త అంతా క్లీన్ చేసి బుట్టలో వేస్తానే సరిపోదు, మళ్ళీ అది ఇంట్లోంచి తీసుకుపోయి బయట వేయాలి కదా. ఎవరు వేస్తారు? అసలు ఇంట్లో చెత్త ఎంత పెరిగింది? ఇంతకుముందు ఉత్త దుమ్ము వచ్చేది, ఇప్పుడు ఏమేమి వస్తున్నాయి తెలుసా? కూరగాయల తొడిపెలు, ఖాళీ అయిన కూల్ డ్రింక్ బాటిళ్ళు, పొద్దున్నే పాల ప్యాకెట్లు, సాయంత్రం స్నాక్స్ కవర్లు, రాత్రి మిగిలిన కూరలు, మాంసం ముక్కలు, ఎముకలు. అంటే భూమిలో ఇంకిపోయేటివి, ఇంకిపోనేటివి అన్నీ కలిపి చెత్తబుట్టలో కలిపేస్తున్నాం. ఈ ముక్కల కోసం వచ్చినటి, ఈ కూరగాయల కోసం వచ్చిన ఆవులు ప్లాస్టిక్ తింటున్నాయి. ఈ కూరగాయలేమో కుళ్ళిపోకుండా ప్రకృతి సిద్ధంగా ప్లాస్టిక్ కవర్లోనే ఉండిపోయి మగ్గిపోతున్నాయి. ఆడంతా దుర్వాసన, కాలువల్లో అంతా ఇరుకాటం, దోమలు, అనారోగ్యం, జ్వరాలు, ఆసుపత్రులు, జీతాలు సరిపోవడంలా, జబ్బులు. ఇంత జరుగుతుంది. మన చెత్తబుట్టలో నుంచే మనం విషం తయారు చేస్తున్నాం. ఈ ప్లాస్టిక్ ఇవన్నీ వేసి ఎక్కువ వాడేసి ఇవన్నీ అన్నీ చెత్త అయి బుట్టలో చేరాయి. కానీ దీని అన్నిటి నుంచి మనల్ని రక్షించేది ఎవరు అంటే ఒకడు ఉన్నాడు. ఉదయాన్నే వచ్చాడు సూర్యుడు, ఆ వెనకాలే వచ్చాడు ఒక పౌరుడు. చెత్తవాడు వచ్చాడని ఇంటావిడ అరిచింది. చిన్నపిల్ల చెవినబడి వంటింట్లో కొరికింది. రోజు మన ఇంట్లో జరిగేదే. పారిశుద్ధ కార్మికుడు, మున్సిపాలిటీ వర్కర్, శానిటేషన్ వర్కర్ మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏమంటున్నాం? చెత్తవాడు వచ్చినాడు అంటున్నాం సింపుల్గా. రోజు మన ఇంట్లో జరిగేదే, ప్రతి ఇంట్లో జరిగేదే. చెత్తవాడు వచ్చాడని అరిస్తే లోపల ఇంట్లో చిన్నపిల్లనే ఎవరో పోయి బాగా కంపు కంపు అని తిప్పి చిన్నపిల్ల చెవినపడి వంటింట్లో కొరికింది. కుడి చేత్తో ముక్కు మూసి ఎడమ చేత బుట్ట పట్టి కంపు కంపు అని బయటికొచ్చి చెత్త బుట్ట కింద పెట్టి ఇంటి లోపల కురికింది. అంటే ఆ చెత్త బుట్ట దగ్గర కొంతసేపు కూడా ఉండలేము, దాన్ని పట్టుకోలేము. దాన్ని మన ఇంట్లో నుంచి మనం బయట పెట్టడానికే మనకు కొంచెం ఇబ్బందిగా అసహ్యకరంగా ఉంటుంది. నువ్వు తేపో నువ్వు తేపో అని తోసుకుంటా అంటాము. ఇది జస్ట్ ఒక అర్ధ నిమిషంలో జరిగే మానసిక ప్రక్రియ. కానీ ఇంటింటికి పోయి చెత్త వేసుకొని దాన్ని ఆ బండిలో ఎక్కి ఆ బండి వెనకలనే నిలబడి ఆ చెత్త వాసనంతా పీల్చుకుంటా అదంతా తీసుకుపోయి డంపింగ్ యార్డ్లో పెట్టి ఆ నుంచి వచ్చి అంటే రోజంతా చెత్తతోనే మమేకమవుతున్న ఒక పారిశుద్ధ కార్మికుణ్ణి మనం ఏమంటున్నాము? చెత్తవాడు అంటున్నాం సింపుల్గా. నిమిషమైన పట్టలేము, కంపు తట్టుకోలేము. నిమిషమైన పట్టలేము, కంపు తట్టుకోలేము. ఇంటికొచ్చి శుభ్రపరిచే వాడిని చెత్తవాడు అంటున్నాం. ఏమన్నా న్యాయమేనా? చెత్త వేస్తాం, చెత్త చేస్తాం, చెడు వాసనకు దారి తీస్తాం. మన చెత్త బుట్టలో నుంచి వచ్చే కంపు మన వల్ల వచ్చిందే, ఎవడి వల్ల వచ్చిందో కాదు. మనం తిని మనం పడేసినటి అయ్యే మగ్గిపోయి కంపు వస్తున్నాయి.
దాన్ని కూడా మనం తట్టుకోలేం. కానీ మన కంపంతా ఇంకొకటి తట్టుకొని తీసుకొని పోవాలి. కానీ వాడికి మనం ఎంత గౌరవం ఇస్తున్నాం అని మనం అందరం ఆలోచించుకోవాలి. ఒక పారిశుద్ధ కార్మికుడికి మన ఇంటికి వచ్చి మన వీధుల్లో మన చెత్తబుట్టలన్నీ ఎత్తి మన డ్రైనేజీలు క్లీన్ చేసి మ్యాన్ హోల్స్ లోపలికి పోయి క్లీన్ చేస్తున్న వాళ్ళని మనం ఎంత గౌరవిస్తున్నాం? సన్మానిస్తున్నామా? ఎప్పుడు సన్మానిస్తున్నాం? ఎక్కడ సన్మానిస్తున్నాం? ఇదంతా కూడా మనం ఆలోచించుకోవాల్సిన తరుణం ఇది. చెత్త వేస్తాం, చెత్త చేస్తాం, చెడు వాసనకు దారితీస్తాం, మనం కాదా చెత్త వాళ్ళం? శుద్ధి చేసే బుద్ధి ఉన్న వాడు కాదు చెత్తవాడు. నేను ఇది గట్టిగా చెప్పాలనుకుంటున్నాను. శుద్ధి చేసే బుద్ధి ఉన్న వాడు కాదు చెత్తవాడు, పరిశుభ్రపరిచేవాడు పరిశుద్ధాత్ముడు. పరిశుభ్రపరిచేవాడు దేవుడితో సమానం అండి. క్లెన్లీనెస్ is godliness అన్నాడు మహాత్మా గాంధీ. అంటే పరిశుభ్రతే పరమాత్మ అంట. మరి మన ఇంటికి వచ్చి పరిశుభ్రపరిచేవాడు పరమాత్ముడే కదా, పరిశుద్ధాత్ముడే కదా. కాబట్టి కనీసం ఇది తెలుసుకున్నాక రేపటి నుంచైనా పారిశుద్ధ్య కార్మికుల వైపు పట్ల మీ ధోరణి కొంచెమన్నా మార్చుకోండి. ఆల్రెడీ మీకు మంచి ధోరణి ఉంటే నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.